సీతారాములు తొలిచూపు ఎప్పుడు జరిగింది అంటే చరిత్రలో చాలా ఘట్టాలు ఉన్నాయి. అన్నిటికన్నా బెస్ట్ ఫస్ట్ ఘట్టం అయితే ఒకటి ఉంది. అదేంటంటే అశ్వమేధ యాగంలో, అశ్వమేధ యాగం జరుగుతుంది, అశ్వాన్ని వదులుతారు, ఆ అశ్వం వెళ్తా ఉంటది, అందరూ దాన్ని తప్పించుకుంటారు, వెళ్ళిపోతారు. దాన్ని ఎవరు ఆపకూడదు కదా, పట్టుకోకూడదు. పట్టుకుంటే ఏం చేయాలా? యుద్ధం చేయాలా. అశ్వాన్ని ముట్టుకోకూడదు అసలు, దాన్ని ఆపడానికి వీల్లేదు, అది ప్రయాణం చేస్తూనే ఉండాలి, ప్రయాణం చేస్తూనే ఉండాలి. దాన్ని ఎవరన్నా ఆపారనుకో, ఓకే, అర్థం ఏంటి? మీ యొక్క అధికారాన్ని మేము అంగీకరించట్లేదు, మేము మీతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని అర్థం ఆ గుర్రాన్ని కట్టేస్తే. ఓకే, ఇది కథ. అదే అశ్వం అన్ని దేశాలు దాటుతూ వెళ్తుంది. అంటే జనక మహారాజుతో మనకెందుకు పెట్టుకోవడం, అది చాలా పెద్ద పెద్ద రాజ్యం అని ఎవరు వెళ్ళరు, ముందుకెళ్ళరు. వాళ్ళు వెళ్ళలేదు కాబట్టి వెనకొచ్చే సైన్యం వాళ్ళ రాజ్యాన్ని యుద్ధం చేయకుండా వెళ్ళిపోతారు, యుద్ధం దాన్ని కట్టేయలేదు కాబట్టి. ఓకే, ఇలా వెళ్తున్నప్పుడు సడన్ గా సీతాదేవి బాల్యంలో, అంటే అప్పుడు ఆమెకి ఎంత వయసు, చిన్నపిల్ల, చిన్నపిల్ల మరీ చిన్నపిల్ల కాదు, ఒక 18 years అనుకుందాం, పోనీ 14 years ఆ ఏజ్ లో సీతాదేవి ఏం చేస్తుందంటే రెండు బకెట్లతో నీళ్లు పట్టుకెళ్తది. ఒకవైపు బకెట్లోనేమో ఫుడ్, గుగ్గిలాలు అవి ఉంటాయి కదా, గుర్రానికి ఏం కావాలి, ఒక బకెట్లోనే వాటర్ పట్టుకొని వెళ్ళి ఆ గుర్రాన్ని ఆపుతుంది, తీసుకెళ్లి చెట్టు కట్టేస్తుంది. ఆ సైనిక అధికారి అంటాడు, ఎంత ధైర్యం ఈ అమ్మాయికి, మన గుర్రాన్ని ఆపింది అని చెప్పేసి వెంటనే వాళ్ళకి అధికారులు చెప్తాడు. చెప్తే మొత్తం బేటాలు బేటాలు వచ్చేస్తాయి. వచ్చేసేటప్పటికి సీతాదేవి ఏం చేస్తుంటది, ఆ గుర్రానికి కాలికి దెబ్బ తగిలి ఉంటది, రాయి కొట్టుకొని రక్తం వస్తుంటది. దానికి తన కొంగులోంచి మొక్క చింపి కట్టుకట్టి, ఓకే, దానికి దువ్వి ఆహారం పెట్టి నీరు తాపిస్తా ఉంటది. అంటే ఆమె గుర్రాన్ని ఆపింది దేనికోసం? యుద్ధం కోసం కాదు, దానికి సేవ చేయడం కోసం ఆపింది. ఓకే, వాళ్ళందరూ వచ్చి నువ్వు ఎంత పని చేసావు, అసలు గుర్రాన్ని ఆపకూడదు, ఇలా కట్టేయకూడదు, కట్టేస్తే ఇప్పుడు మీ రాజు మాతో యుద్ధం చేయాలి, మేము మా సైన్యం అంతా వస్తుంది సాయంత్రం కల్లా అంటది. ఒరే బుర్రకాయలేని వల్లారా, మీకు బుర్రాలో గుజ్జే లేదు, మీ గుర్రం ఎలా ఉందో మీరు చూసుకోరా, దానికి ఆహారం లేదు, తిండి లేదు, పరిగెడతా ఉంది, దాని కాలికి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, మీరు చూసుకోరా, మీకు విజయాన్ని అందించే గుర్రాన్ని ఎలాగైనా చూసేదని వాళ్ళకి తిరిగి క్లాస్ పీకి పంపిస్తుంది గుర్రాన్ని వదిలేసి. ఓకే, ఈ గుర్రము అన్ని రాజ్యాలు తిరిగి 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 ఫైనల్ గా తిరిగి ఎక్కడికి వస్తుంది? అయోధ్య వస్తుంది. అయోధ్య వచ్చేటప్పటికి అయోధ్యలో ఆ గుర్రానికి welcome చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ గుర్రం పరిస్థితి ఏంటో తెలుసా మీకు? అశ్వమేధ యాగంలో ఉన్న లాస్ట్ బిట్ ఏంటంటే, అశ్వం తిరిగి వచ్చాక దానికి పూజ చేసి దాన్ని బలిస్తారు, దాన్ని చంపుతారు, దాని తలకాయ నరుకుతారు, పెద్ద యజ్ఞం చేస్తారు. తలకాయ నరికి దానికి దాని అవయవాలు పంచుకుంటారు. గుండెకాయ ఒకడు, అందరూ బ్రాహ్మణులు కూడా, కాలు ఒకడు, ఎముకలు ఒకడు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి డిస్ట్రిబ్యూట్ అవుతాయి దాని సామాన్ అంతా. ఎందుకు అంటే అశ్వం అన్ని రాజ్యాలు తిరిగి వచ్చిన శక్తి దానిలో ఉంటది కాబట్టి ఆ శక్తి మనం పొందాలని అలా, అదే ఒక శాస్త్రం, అదే దిక్కుమాల శాస్త్రం. అప్పట్లో అలా ఉండేది మన ఆధ్యాత్మికత. సరే, శ్రీరాముడికి బాధ కలుగుతుంది, మనకి ఇంత విజయాన్ని చేకూర్చిన గుర్రాన్ని చంపటమా, ఇదేం అన్యాయం అంటాడు. వాళ్ళు గుర్రాన్ని చంపడానికి అన్ని రెడీ చేస్తుంటారు కదా, వధశాల, యజ్ఞశాల దగ్గర గుర్రాన్ని నరికే సిస్టమ్, కత్తి డాలు పెడుతుంటారు, సిట్టింగ్ వేస్తుంటారు. అప్పుడు అడుగుతాడు ఏంటిది అని. ఆ గుర్రాన్ని మరి బలి ఇవ్వాలి కదా, ఎందుకు అంటాడు. అది అందరి యొక్క అహంకారాన్ని, రాజుల అహంకారాన్ని మోసుకొచ్చింది కాబట్టి దాన్ని మనం సంహరించామంటే వాళ్ళ అహంకారాన్ని సంహరించినట్టు అంటాడు. ఎవడో దిక్కుమాలి శాస్త్రకారుడు పెట్టాడు ఇది. కానీ శ్రీరాముడికి హృదయంలో బాధ వచ్చింది. కానీ ఆయన ఒప్పుకోరు కదా, ఆయన రాజు, ఆయన కింగ్ కాదు అప్పుడు, యువరాజు. ఒకవేళ రాజు ఒప్పుకున్నా వీళ్ళు ఒప్పుకోరు, ఎవరో పండితులు ఒప్పుకోరు. అమ్మ వాళ్ళు ఇక అయిపోయారు, మీరు అసలు దేన్ని వ్యతిరేకిస్తున్నారు, శాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నారు, ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు, వర్షాలు కురవు, ఇక ఏడు మారిపోద్ది, దేవతలు వెళ్ళిపోతారని వీళ్ళు భలే చెప్పేస్తారు. మన రావుగోపాలరావు చెప్తారు చూడు ఏదో సినిమాలో, నేను రాత్రి పైలోకం వెళ్ళాను రా శివుడి దగ్గరికి, అక్కడ మీ తాతగారు కనిపించారు, ఆయన మినపుండలు తినాలంట, రేపు ఒక బస్తాడు మినుములు పిండి పట్టుకురా బెల్లం అంటాడు భక్త కన్నప్ప సినిమాలో. ఆ పక్కన వాళ్ళ అబ్బాయి అంటాడు, నాన్నగారండి చనిపోయినాడు ఎలా తింటాడండి అంటారు. నువ్వు నోరు ముయ్యరా అంటాడు. అలా చెప్తారు అనమాట శాస్త్రకారులు. రాముడికి ఏం చేయాలో అర్థం కాదు. రాముడికి సమవర్తి అని ఎందుకు పేరు వచ్చిందో చూడండి. రాముడు ఏం చేస్తాడంటే సరే అని చెప్పేసి తన దగ్గర ఉన్న బంగారం, తన నగలు, తనకి కిరీటాలు, డాళ్ళు, డొక్కులు ఉంటాయి కదా, అన్ని తెచ్చి కరిగించేస్తారు. కరిగించేసి బంగారపు గుర్రాన్ని తయారు చేస్తారు, పెద్ద గుర్రాన్ని రెడీగా పెట్టుకుంటాడు. ఈలోపు ఆ గుర్రం వస్తుంది. గుర్రం ఆ శాలలో ఉంటది కదా, గుర్రపు శాలలో, అక్కడికి వెళ్ళి దాన్ని అంతా ప్రేమగా నిమురుతుంటే దాని కాలికి కట్టు కనిపిస్తుంది. ఆశ్చర్యపోతాడు రాముడు. అడుగుతాడు లక్ష్మణుడు, ఏంటిది అంటే, ఎవరో ఒక స్త్రీ అంట అన్నయ్య ఇలా కట్టింది అంటే, అప్పుడు రాముడు అంటాడు, అంటే ఎక్కడో ఒక ప్రేమ ఉన్న స్త్రీ ఉంది ఈ లోకంలో అని ఆ గుడ్డ పట్టుకోగానే ఆయనలో ఆ ఫీల్ వచ్చేస్తుంది. అది వాళ్ళిద్దరు తొలిచూపు. అంటే సీతాదేవి తన కొంగుతో ఆ గుర్రాన్ని కాలికి కట్టిన దానిని చూసి శ్రీరాముడు సీతాదేవిని ఆ రోజు నుంచి ప్రేమించడం ప్రారంభించాడు. ఆమె ఎవరో తెలీదు.
కానీ ప్రేమించడం ప్రారంభించాడు. ఎందుకు ప్రేమించాడు సీతని? ఏం చూసి ప్రేమించాడు? అది సంగతి. సమవర్తి.
ప్రేమ
సీతాదేవి దగ్గర ఆ సమవర్తిత్వం చూశాడు. అంటే ఫస్ట్ లవ్ లో పడింది ఎవరు? రాముడే లవ్ లో పడ్డాడు. అసలు సీత రాముని చూడలే. ఇంకా సీత లవ్ లో ఎప్పుడు పడిందో మళ్ళీ చెప్తా. అంటే ఇది రాముడి తొలి చూపు. ఓకే, రాముడి తొలి చూపు. ఈ తొలి చూపులోనే అంటే ఇది అనమాట. Love at first situation, not sight కాదు. Love at first situation చూసి లవ్ చేయాలి.
situation.
సైట్ చూసి లవ్ చేస్తే ఇంకంతే, సైట్ పోద్ది. ఏదో రోజు గుడ్డోళ్ళు అయిపోతారు, తడుముకుంటుంటారు, ఈడట్టా ఆడట్టా అంటుంటారు. హృదయాన్ని చూసి ప్రేమించాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ యాక్టివిటీస్ చూసి ప్రేమించాలి, శరీరాన్ని చూసి కాదు, అందాలు చూసి కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి ధర్మాత్ములు, ఎలాంటి హృదయం ఉంది, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా సమవర్తిత్వంలో ఉన్నారని లవ్ చేయాలి. అప్పుడు రాముడు ఫిక్స్ అయ్యాడు, ఒక అద్భుతమైన స్త్రీ ఆమె. అడుగుతాడు ఎవరు ఆమె అని. ఆ క్యూరియాసిటీ ఉంటది కదా. పలానా రాజ్యంలో పలానా స్త్రీ, పలానా రాజ్యంలో పలానా స్త్రీ ఒక ఆమె అమ్మాయి ఇలా కట్టింది, మేము ఆశ్చర్యపోయాం శ్రీరామ, గుర్రాన్ని ఆపిందేమనుకున్నాం, కాదు గుర్రాన్ని గుగ్గిలు పెట్టింది, దాన్ని కట్టు కట్టింది అన్నప్పుడు ఆయన ఆ మొక్క తీసి దాచుకుంటాడు. ఏంటిది?
కొంగు, పైట కొంగు.
సీతాదేవి కొంగు. దాచుకొని చావాలి. కొన్ని పాత సామాన్లకు వేసేస్తారు మొగుడు సొక్క. పెళ్లి బట్టలు పాత సామాన్లకు వేసారు కదా, నిజంగా చేతులు ఎత్తండి. పెళ్లి బట్టలు పాత సామాన్లకు వేసిన వాళ్ళు మహాదేవతలు మీరు. సరే, అయితే శ్రీరాముడు అప్పుడు ఆమె ప్రేమలో పడ్డాడు తొలిచూపు. అంటే తర్వాత శ్రీరాముడు ఏం చేస్తాడంటే సమవర్తిని సమవర్తి గుర్తించగలడు కదా. ఒక ప్రేమ హృదయాన్ని ఎవరు గుర్తించగలరు? ప్రేమ వాళ్ళు గుర్తించగలరు. ప్రేమ లేదని ఎటు గుర్తిస్తాడు? గుర్తించలేడు. గుర్తించలేని వాళ్ళకి దూరంగా ఉండాలి. మరి నన్ను ఎందుకు గుర్తించలేదు, నన్ను ఎందుకు గుర్తించలేదు ఏడవకండి. అది లేదు ఎట్టు గుర్తిస్తాడు? లేనివాడు ఎట్టు గుర్తిస్తారు? సరే, శ్రీరాముడు ఏం చేస్తాడు తెలుసా? ఆ అశ్వాన్ని నరికే సమయం వస్తుంది. అప్పుడు శ్రీరాముడు అశ్వాన్ని తెమ్మంటే రామ అశ్వాన్ని తీసుకురాప అంటాడు. మొత్తం రాముడే అదంతా దగ్గరుండి చేయించు అని చెప్తారు రాముడికి. వెళ్ళి బంగారు అశ్వాన్ని పట్టుకొస్తాడు. దానికి చక్రాలు ఉంటాయి కింద, డిగి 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 అని లాక్కొస్తారు. ఇదేంటి అశ్వాన్ని తెమ్మంటే ఇది తెచ్చారు అంటాడు. అప్పుడు రాముడు చెప్తాడు, మనకి ఇంత విజయము, ఇంత అద్భుతము, ఇంత సౌందర్యము, ఇంత శక్తిని, ఇంత సంపదలు ఇచ్చిన గుర్రాన్ని చంపుతారా మీరు? అది అన్యాయం కాదా? అధర్మం కాదా? మీలో కరుణ లేదా అని అందరికీ చెప్తాడు. వింటారు అనుకున్నారా? మా ఎంత బాగా చెప్పా అంటారు అనుకున్నారా? అనరు. ఎందుకు? రాముడు చిన్నపిల్లడు కదా, ఇంకా రాముడు కింగ్ అయినా రాజ్యానికి అరిష్టం వచ్చేస్తుందని చెప్తారు. అప్పుడు వాళ్ళందరూ ఇలాగే తిడతారు, నువ్వు శాస్త్రాన్ని తిరగరాస్తున్నావు, నువ్వు శాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నావు అని. అప్పుడు శ్రీరాముడు ఏం చేస్తాడంటే దానికి ఇప్పుడు ఏం చేయాలి? శ్రీరాముడి ముందు ఏముంది? ఇప్పుడు ఒక క్వశ్చన్ ఉంది. వాటిని ఎలాగన్నా రక్షించాలి, వాటిని ఎలాగైనా దాన్ని ఎలాగైనా కాపాడాలి. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక ప్లాన్ చేస్తాడు. ఏంటి ఆ ప్లాన్ అంటే, ఆ గుర్రాన్ని ఇప్పుడు గుర్రాన్ని చంపాక తలా ఒక ముక్కెత్తారు కదా, అప్పుడు ఆయన ఒక అనౌన్స్మెంట్ ఇస్తాడు. ఏం తెలుసా? దాని బదులు బంగారం గుర్రం మొక్కలు తీసుకోండి అంటాడు. అంతే, ఈ పండితులందరూ చల్లబడిపోతారు. ఏ ఎముక తీసుకుంటే ఏమొస్తుంది? నా బొంద, బంగారం మొక్క తీసుకుంటే 10 గుర్రాలు వస్తాయి. లంచం కాదు అది, వాడి బహుమానం. ఎప్పుడైనా ఏ మనిషి అయినా ఎప్పుడు అడ్డు తిరుగుతాడో, వాడి లాభం పోయినప్పుడే శాస్త్రం గుర్తొస్తుంది వాడికి.
దానికి 10 రెట్లు వచ్చినప్పుడు
ఇప్పుడు దాని 10 రెట్ల లాభం వస్తుంది కదా. శ్రీరాముడు చెప్తాడు, గుర్రాన్ని యథావిధిగా నరకదాం, యథావిధిగా మీ భాగాలు మీరు పంచుకోండి, అది బంగారం ముక్కలు, ఓ ఎంజాయ్ చేయండి అంటాడు. ఎవడన్నా వదులుతాడు ఈ ఆఫరు? శ్రీరామకి జై అంటారు. అబ్బా ఎంత బాగా చెప్పాడు, ఎంత కరుణామయుడు అని చెప్తాడు. ఆ రోజు నుంచి శ్రీరాముడు వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి అశ్వమేధ యాగంలో గుర్రాన్ని చంపడం అనేది ఆగిపోయింది. ఆ కాలం నుంచి అశ్వమేధ యాగాలు జరిగినాయని గుర్రాన్ని చంపడం అనేది లేదు. అది శ్రీరాముడికి. అది సమవర్తిత్వం అంటే. అంటే సీతాదేవి యొక్క సమవర్తిత్వం చూసే కదా రాముడు ఆ ప్రేమలో పడ్డాడు. ఓకే, తర్వాత సమవర్తిత్వం చెప్తా. సీతాదేవి సమవర్తిత్వం చూసి రాముడు ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు రాముడు సమవర్తిత్వం చూసి సీత ఎప్పుడు ప్రేమలో పడింది? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? ఇది చెప్పండి, నేను ఇంకా టాప్ అని ఒప్పేసుకుంటా. ఎనీబడి సీరియల్ చూసారు కదా, చెప్పండి. సీతాదేవి రాముడు సమవర్తిత్వం ఎప్పుడు చూసింది?
ఈ బంగారపు గుర్రాన్ని అది వార్త తెలిసి ఉంటుందండి.
తెలీదు. విశ్వామిత్రుడు తీసుకొని పోయినప్పుడు అది ఏంటి సిచ్యువేషన్ చెప్పు, తొలి చూపు ఏంటి, నువ్వు సిచ్యువేషన్ చెప్పాలి. సరేనండి, టైం అయిపోతుంది మళ్ళా. సరే, సీతాదేవి శ్రీరాముడిలో సమవర్తిత్వం ఎప్పుడు చూసిందంటే చెప్తా చూడండి. రాముడు, విశ్వామిత్రుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి తీసుకుని వెళ్తున్నాడు. దేన్ని తీసుకెళ్ళాడు? ఆయనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ ఆశ్రమాన్ని ఎవరో డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి నువ్వు సిద్ధం చేసి మమ్మల్ని రక్షించు, అది నీ ధర్మం అన్నాడు. ఈయన వెళ్ళాడు, తాటకని చంపాడు. అలాగే ఆయన కథలు చెప్తూ వాళ్ళని తీసుకెళ్తా ఉన్నాడు. అప్పుడు జనక మహారాజు పెద్ద సమస్యలో పడ్డాడు. ఏంటి ఆ సమస్య అంటే, సీతాదేవి స్వయంవరం ప్రకటించి ఆయన ఒక పెద్ద శివధనుసు పెడతాడు. ఆ శివధనుసు ప్రత్యేకత ఏంటంటే, ఎవడైతే నిర్గుణుడో వాడే ఆ తాడులో ఆ దానికి అల్లికెక్కించగలడు. అంటే తెలుసా, ఇదిగో ధనస్సు, ఇది ఈ ధనస్సుకి ఈ చివర ఈ చివర తాడు ఉంటది, ఒకవైపు ఉంటది, ఒకవైపు ఓపెన్ చేసి ఉంటది. అది పెట్టాలంటే చాలా కష్టం, ఎందుకంటే ధనుస్సు బాగా టెంప్టింగ్ చేసి వంచి పెట్టాలి. ఓకే, మిషన్ మీద పెట్టాలి యాక్చువల్ గా. ఇది ఈ శివధనస్సుని ఇది మామూలు ధనస్సు కాదు, ఈ శివధనస్సు ఎవడైతే తనలో తనను తాను జయించాడో, ఎవడో సమవర్తో వాడు మాత్రమే చేయగలడు, నువ్వు తీసుకెళ్ళు అని చెప్తాడు. అది కూడా ఎందుకంటే ఎవరు చెప్తాడంటే, ఎవరిస్తారంటే పరశురాముడు ఇస్తాడు. ఎవరైనా చెప్పలు కొడదాం పరశురాముడికి. పరశురాముడు దగ్గరికి జనక మహారాజు వెళ్తాడు. అయ్యా మా అమ్మాయి పెళ్లి చేయాలి, మంచి వరుడు కావాలి అంటాడు. మనందరం కూడా వెళ్తాం కదా అమ్మాయి పెళ్లిడికి రాగానే. మనం అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటి, ఎవరు కావాలి పెళ్లిళ్ళు పేరే దగ్గరకు ఎవరి దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి పెళ్లి చేయాలి అంటాం. అయ్యా మా అమ్మాయికి పెళ్లి కావాలి, అల్లుడు ఉండాలి, మొదట ఏం కావాలి వాడు అడుగుతాడు. అది ఏం కావాలి? అబ్బాయిలు అబ్బాయికి ఎవరు ఉండకూడదు,
గవర్నమెంట్ జాబ్ ఉండాలి.
అమ్మా నాయన ఉండకూడదు, తోటకూడలో ఆడపడుచులు తలనొప్పి ఉండకుండా ఉండాలని చెల్లెళ్ళు అక్కలు ఉండకూడదు, ఒక్కడే కొడుకు అయి ఉండాలి, అసలు ముఖ్యంగా ఆడపడుచులు అసలు ఉండకూడదు.
గవర్నమెంట్ జాబ్ ఉండాలి.
ఓకే, 2 లకారం ఉండాలి శాలరీ, 3 బాగా ఆస్తి ఉండాలి, ఎకరాలు ఎకరాలు, లాస్ట్ లో మంచోడై ఉండాలి లాస్ట్ లో, అంతే.
అవును.
కానీ జనకుడు అడుగుతాడు, ఏం కావాలి నీకు, ఎలాంటి అల్లుడు కావాలి? కోటీశ్వరుడు కావాలా? కోటీశ్వరుడైనా అల్లుడు కావాలా? వద్దయ్యా, నా దగ్గరే కోట్లు ఉన్నాయి, ఏం చేసుకొని ఒక కోటి మీద ఇంకోటి వేసుకోనా, నా బొంద అక్కర్లా. మరి ఎవరు కావాలి? వీరాది వీరుడు, మహాబల సంపన్నుడు, బాహుబలి కావాలా? ఏం చేసుకుంటది మా అమ్మాయి కండల్ని రోజు ఫోటో దిగడానికి తప్ప? కండలు ఉన్నాడు ఏం చేయలేడు అంటాడు. కండలొద్దు, ధనమా నా బిడ్డకు ఆహారం పెట్టే అంత ధనం ఉంటే చాలు. చూడండి ఆడపిల్లని అబ్బాయిని ఎలా ఎంచుకోవాలో చెప్తున్నాడు జనక మహారాజు. కూతురికి 3 పూట్ల తిండి పెట్టగలిగేవాడైతే చాలు, ఒకటి. 2, మా అమ్మాయిని రక్షించుకోగలిగినంత బలం ఉంటే చాలు. భూగోళాన్ని ఎత్తేసే బలం నేనేం చేసుకోవాలా? అడన్నా భూగోళాన్ని ఎత్తే కాంట్రాక్ట్ తీసుకోలేదు నేను, వద్దు. మా అమ్మాయిని రక్షించే శక్తి ఉంటే చాలు. రెండోది, మరి ఎవరు కావాలయ్యా నీకు? కీర్తి ప్రతిష్టల. ఎందుకా కీర్తి ప్రతిష్టలో చెప్పు? ఏం అక్కర్లా, సమవర్త ఉంటే చాలు. అయితే నీకు ఇదిగో ధనస్సు ఇస్తున్నా, తీసుకో. ఈ ధనస్సు, ఈ ధనస్సులో ప్రత్యేకత ఏంటంటే, ఎవడు తనను తాను జయించాడో, ఎవడు తనలో ఉన్న అన్ని గుణాలను దాటాడో, ఎవడు నిర్గుణుడో వాడే అల్లికెక్కించగలడు. వాడిని తీసుకెళ్లి నీ కూతురు స్వయంవరం ప్రకటించుకొని ఎవరిస్తారు? పరశురాముడు జనక మహారాజుకి ఇస్తాడు. జనక మహారాజు పరశురాముడు దగ్గరికి వెళ్ళినప్పుడు పరశురాముడు విల్లునిచ్చి దీనికి అల్లికను ఎక్కిచ్చాడు అంటే వాడు తనను తాను వంచుకున్నవాడు. గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం వంచుకోగలిగిందే అది వంచుకోవాలి. అది మ్యాజిక్ ఐటమ్, మామూలుది కాదు అది. తనను తాను జయించిన వాడు, తగ్గించుకున్నాడు అనకూడదు, జయించిన వాడు అంటే నేను నాది మంది లేనివాడు, తన తమో గుణాన్ని నిర్గుణాన్ని రజోగుణాన్ని దాటిన వాడు, అలా వంచగలిగిన వాడు, తనను తాను వంచుకున్నవాడు దీన్ని వంచగలడు. ఇది మ్యాజిక్. విల్లు నాయన తీసుకుపో అంటాడు, తెచ్చి పెడతాడు, స్వయంవరం ప్రకటిస్తాడు. ఎవడెవడో వస్తాడు, ఎంతమంది వస్తారు. సీతాదేవి మహా అందగత్తి కదా, ఎంతో అందంగా ఉంటది. అలాంటి ఆమెకు వదులుతారు. అందరు రాజులు వచ్చారు. ఎవరికి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటది కదా, నేను ఉంటది, నాది ఉంటది. ఆఖరి రావణాసురుడు వచ్చాడు తెలుసా మీకు? రావణాసురుడు వచ్చాడు, ఇంకా నా బొంద ఆడి ఆడి ఎల్లి ఇల్లు ఎత్తేస్తాడులే అనుకున్నారు. ఎందుకని? కైలాసాన్ని భుజంతో పెకిలించాడు. కైలాసాన్ని ఇలా అంటే అని లేపాడు అతను, కైలాసం ఊగింది. సరే, మొత్తం మీద రావణాసురుడు వచ్చాడు. రావణాసురుడికి అహం ఉంది, ఏమని? నేను ఉంది. అప్పుడు రావణాసురుడు ఆ నేను ఉంది కాబట్టి, రావణాసురుడికి నేను ఉంది కాబట్టి దాన్ని ఉంచలేడు. ఎందుకు ఉంచలేడు? దాని రూల్ అది. మామూలు విల్లు అయితే ఉంచేయచ్చు, బలమైన విల్లు అయితే ఉంచేయచ్చు. అది బలం కాదు కాన్సెప్ట్, అక్కడ మ్యాజిక్. ఆ విల్లులో ఏముంది? మ్యాజిక్ ఉంది. నేను ఉంచినాడు ఉంచగలి, నేను ఏడ ఉంచాడు, నేను కైలాసాన్నే పెకిలిచ్చినాడు, నాకు ఇది ఒక లెక్క అన్నాడు. అసలు ఎత్తే లేకపోయాడు. దాని టెక్నాలజీ అది. కరెంట్ కనిపెట్టినాడు వచ్చి వెళ్ళి పెడితే షాక్ కొట్టదా? అది దాని టెక్నాలజీ. ఎత్తలేకపోయాడు. ఎత్తలేకపోయే తల్లికి రావణాసురుడు కోపం వచ్చింది. కోపం వచ్చి ఉద్యమం లేపాడు. ఇది మోసము, ఎవ్వడు లేపలేని విల్లు పెట్టి మోసం చేస్తున్నాడు జనకుడు, అందరిని అవమానిస్తున్నాడు అని గెలికేసి వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళు ఊరుకుంటారా? ఓడిపోయినోడు ఎప్పుడు కూడా ఎక్కడ ఏ సందు దొరికిద్దా అల్లరి చేద్దామని చూస్తుంటాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఓడిపోయినోడు సందు దొరికిద్దా అల్లరి చేద్దామని చూస్తుంటాడు. అప్పుడు దాకా ఓడిపోయి ఏడుచుకుని ఎట్లా కూర్చుంటాడు. అవునరా నిజమే, నేను బలవంతుణ్ణి, నేను ఎత్తలేదంటే అందులోనే లోపం ఉంది అని రచ్చ చేస్తారు. ఇక మొత్తం జనకుడిని కొడతారు, యుద్ధం జరుగుతాయి, ఇక యుద్ధం ఇంకా అంతే, రచ్చ రచ్చ అయిపోతుంటది. మొత్తం చుట్టూతా బౌండరీ చేసేస్తారు రాజులందరూ. మేము ఓడిపోయామంటున్నా అంటే ఒప్పుకోరు కదా, దానిలో లోపం ఉంది అంటారు. రేపు చూడండి ఎలక్షన్లో కూడా ఓడిపోయినాడు ఏమంటాడు? లోపం ఉంది అంటాడు. అంతే, కామన్ అది, ఎక్కడైనా అంతే. ఆట చేతకాని వాడు నేల సదరంగా లేదంటాడు. సరే, అప్పుడు ఏం జరిగింది? విశ్వామిత్రుడికి మెసేజ్ వచ్చింది, అయ్యా జనకుడు చాలా క్రిటికల్ పొజిషన్ లో ఉన్నాడు, మీ దగ్గరలోనే ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళిరండి అన్నప్పుడు రాముడిని తీసుకుని వెళ్తాడు. రామ, నేను గురువుగా నిన్ను ఆదేశిస్తున్నాను, నువ్వు వెళ్ళి స్వయంవరంలో పాల్గొనాలి. పాల్గొని జనకుడు ధర్మం ప్రకారమే ఉన్నాడు, కానీ మిగతా వాళ్ళు అది అర్థం కాక తిడుతున్నారు, ఎవడు ఎత్తలేడు అంటున్నారు, నువ్వు వెళ్ళి దాన్ని కార్యం సఫలీకృతం చేసుకురా అంటాడు. ఇది అసలు రహస్యం. అంతేగాని పెళ్లి చూపులకు వెళ్ళలేదు ఆయన, అసలు పెళ్లి అన్న ఆలోచన కూడా లేదు. బహుశా విశ్వామిత్రుడి యొక్క ప్లాన్ లో ఉంటే ఉండొచ్చు, పక్కన పెడదాం, రాముడు కూడా తెలియదు. వెళ్ళాడు. వెళ్ళగానే దానికి నమస్కరించుకున్నాడు. రాముడు ఏం లేదు, నేను లేదు, నాది లేదు, మంది లేదు, చేయాలి కాబట్టి చేస్తున్నా, గురుగారు ఆదేశం ఇచ్చాడు చేస్తున్నాను అంతే. వాళ్ళందరిలో ఏముంది, నేను చేస్తున్నా ఉంది, నాది చేస్తున్నా ఉంది, ఈయనకి అదేం లేదు కదా. వెంటనే రాముడు తీసాడు, అల్లికి పెట్టేశాడు, చప్పలు కొట్టేశారు.
ఆగండి, ఇక్కడతో సినిమా అయిపోలా, మీకు తెలియని కోణం ఇంకోటి జరిగింది. ఈడ. ఏం చేశాడు? విల్లు నిరగొట్టేశాడు రాముడు. అల్లికి పెట్టడమే ఎనఫ్, అల్లికి పెడితే అయిపోయినట్టే, ఇంకా గెలిచాడు. సీతాదేవి వరమాలు పట్టుకుని రెడీ. ఇంకా ఆయన రావడంతో సీతాదేవి ప్లాటు, వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో హాస్టల్గా ఉంది కదా. సరే, ఆమె లౌకిక ఆనందంలో ఉంది. రాముడు ఏం చేశాడు? విల్లు చేశాడు. అక్కడ రూల్ ఏంటి? అల్లికి పెట్టాలంతే, విల్లు ఇరగకూడదు. కానీ రాముడు ఇరిచేశాడు. ఇంకంతే. అప్పుడే అది ఇరిగిందంటే పరశురాముడికి ఎనర్జీ లాగేస్తుంది. ఇంకా పరశురాముడు కాలుతుంది ఎక్కడో, దబా దబా వచ్చేస్తాడు పెద్ద కట్ట వేసుకొని. ఎవడో విల్లిరిచింది, నా విల్లిరిచింది, నా ధనస్సు నాశనం చేసింది ఎవడు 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 అని వస్తారు. అందరూ ఇంకా ఆశ్చర్యపోతారు. అప్పుడు రాముడి మీద యుద్ధానికి దిగుతాడు కత్తి తీసి. రాముడు కూడా ఆయన పాదాల ముందు తన ధనస్సు పెట్టి నమస్కారం పెట్టుకొని, ఎందుకు ఇరిచావు చెప్పు అంటాడు. ఆయన వినయంతో నమస్తే పెడతాడు. పెట్టినప్పుడు అప్పుడు తగ్గుతాడు. తగ్గి, ఎందుకు విల్లు విరిచావు, అసలు విల్లు విరిచే ధైర్యం నీకు ఎక్కడ వచ్చింది, శివుడు నాకు ప్రసాదించిన గొప్ప కానుకను విరిచావా అని గైగేయమంటాడు. అప్పుడు చెప్తాడండి రాముడు, ఒక స్త్రీని పొందడానికి ఇది సరికాని మార్గము, సరి అయిన మార్గం ఆ స్త్రీ హృదయాన్ని గెలుచుకోవటము అంటాడు. అంతేగాని విల్లెత్తితే, కొండెత్తితే, తెపాలెత్తితే ఆ స్త్రీని చేసేసుకుంటారా? ఆ స్త్రీని ఇచ్చేస్తారా మీరు? అది తప్పు కదా. ఆ స్త్రీ హృదయాన్ని మీరు అర్థం చేసుకోవద్దా? ఇప్పుడు ఎవడో పనికి మళ్ళీ వచ్చాడు, కొన్ని రావణాసురుడే వచ్చాడు, ఆ విల్లు ఎత్తేసి అల్లికి పెట్టాడు. అప్పుడు స్త్రీ ఎంత ఏడుస్తుంది ఆమె? నచ్చనోడికి ఇచ్చి చేస్తారు ఆ పిల్లల్ని. అసలు మీ సాంప్రదాయం ఏంటి, దిక్కుమాల సాంప్రదాయం. తిట్టాడు రాముడు. అంటే తిట్టలేదులే, శాస్త్రోత్కంగా తిట్టాడు. అలా తిడితే మీకు అర్థం, అదేదో మంత్రం అనుకొని మీరు దండం పెడతారు. ఈ సాంప్రదాయం తప్పు. ఒక స్త్రీ తన భర్తను ఎంచుకునే హక్కు తన హృదయానికి ఇవ్వాలి. అందుకని ఈ సాంప్రదాయం ఈ రోజు నుంచి నేను విరిచేస్తున్నాను, అందుకు విల్లు విరిచాను అంటాడండి. చూసారా రాముడి యొక్క స్త్రీకి ఇచ్చిన విలువ ఎంత గొప్పదో చూడండి. రాముడు సీతని స్త్రీలను అడిగి పంపాడు. ఏ పనికి మళ్ళీ ఏడుస్తుంటారు. అర్థమై సావదు వాళ్ళకి. ఏం అర్థమై వస్తుంది? బ్రెయిన్ లో గుజ్జుంటే అర్థం అవుతుంది. సో ఆ విల్లు విరిచి ఈ సాంప్రదాయం ఇక ఉండకూడదు, ఎవరు దీన్ని పాటించకూడదు. స్త్రీని అడిగి అబ్బాయి నచ్చాడు లేదు కనుక్కొని అప్పుడు ఆమె చేతికో మాల ఇవ్వండి, అప్పుడు ఇష్టం అయితే ఆడుతుంది. అదే వరమాల. అప్పటి నుంచి వరమాల సిస్టమ్ వచ్చింది. అంతకుముందు ఉంది వరమాల సిస్టమ్. సత్యహరిశ్చంద్రుడు కూడా వరమాల సిస్టమ్ ఉంది అంత వెనక కాలంలో. కానీ ఈ మధ్యలో ఈ విల్లు కథ దూరింది అనమాట. సరే విరిచేస్తాడు. విరిచేస్తే కానీ ఇంకా వెంటనే సీతాదేవి దండ పట్టుకొని వచ్చేస్తుంది కదా. రూల్ ఏంటి? సీత వచ్చి దండం పెట్టుకోలే, నేను ఇప్పుడు చేసుకోను అంటాడు. సీతాదేవి ఇష్టపడింది అప్పుడు దాకా, ఇప్పుడు ప్రేమలో పడుతుంది. ఎప్పుడు పడిందో చెప్తా చూడండి. నేను ఇప్పుడు చేసుకోను.
అయ్యా అదేంటి మీరు ఇప్పుడు అమ్మాయిని ఎందుకు నిరాకరిస్తున్నారు అంటాడు. అప్పుడు చెప్తాడు, ఆ అమ్మాయికి మీరు సమయం ఇవ్వండి, కాస్త సమయం ఇవ్వండి, నేను ఇక్కడే ఉంటాను, ఈ లోపు మా నాన్నగారు వాళ్ళకి కబురు పెట్టండి, మా రాజ్యాన్ని కబురు చేయండి, ఆమెకి నేను నచ్చానా లేదో ఆలోచించుకునే సమయం ఇవ్వాలి, నేను ఏమైనా బలవంతంగా తీసుకోను, అలాగా రేపు ఆమె ఆలోచించుకొని ఓకే అంటే కనుక రేపు చేసుకుంటాను పెళ్ళి అంటాడు. ఇది జరిగిన రియల్ స్టోరీ. ఆ వెంటనే సినిమాలో అంటే అంత 2 రోజులు టైం ఇవ్వరు కదా, రీల్ వేస్ట్ అయిపోద్దని వెంటనే దండేస్తారు, సపలు కూడా వేస్తారు. నెక్స్ట్ డే అక్కడే ఉంటాడు, రాజ్యంలోనే ఉండి అప్పుడు రెండో రోజు పూర్తి అనుమతి, ఆమె పూర్తి అంగీకారం తీసుకొని 100% ఆలోచించుకునే టైం ఇవ్వాలి కదా. మనం అయ్యో మనం ఇచ్చేస్తామేంటి, అసలు అబ్బాయి అలటోడు నీకేం తెలుసు, అసలు నీ మొహం అలటోడు, అసలు మనకు ఇలాంటి వాడు ఎక్కడ దొరకండి నీకు, చేసేసుకో చేసేసుకో అంత వస్తారు. అది నాకు నచ్చలేదమ్మా అంటది. అనగా ఏ నీకేమైనా అందం ఉందా, నీ అందాన్ని ఏమైనా కొరుకు తినేస్తారా, అసలు అంత డబ్బు ఏడ నుంచి వస్తుంది, అంత ఆస్తి, అసలు ఎంత మంచివాడు తెలుసా నీకు, వీళ్ళు చదివేస్తారు. ఇక తల్లిదండ్రులారా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఎన్ని సంబంధాలు ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాయంటే ప్రధాన కారణం తల్లిదండ్రులే. తల్లిదండ్రులు మీన్స్ పెద్దవాళ్లే. 100కి 100% నచ్చాడా, నచ్చాడు, రేపు తేడా వస్తే నాకు సంబంధం లేదు, ఓకే అమ్మా చేసుకుంటాను, అప్పుడు చేసేయండి. రేపు అది తోక చూడి దాడిస్తుంది, తోక జాడిస్తుంది గ్యారంటీగా. నా మొగుడు ఎలా అన్నాడని, నీ చావు నువ్వు చావు, ఆ రోజే చెప్పాను నీకు, రికార్డ్ చేసుకో రికార్డ్ చేసుకో. వెంకీ మామ రికార్డ్ చేస్తాడు కదా, ఏదైతే 100% నచ్చాడా 100% నచ్చాడు, రేపు అని తంతాడు, అయినా ఓకేనా, అయినా ఓకే, రికార్డ్ చేసి అప్పుడు దగ్గర పెట్టుకోండి. రేపు మీ అమ్మాయి తోక జాడించినప్పుడు అది చూపించవచ్చు. అంతేగాని మీరు వాళ్ళని అంగీకరించేలా చేయకండి. ఎందుకంటే మీరు గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్లరు కానీ నీటి తాగించలేరు. నేను మొన్న జస్ట్ ఒక 10 days back పెళ్లికెళ్ళి భోంచేసి ఇటు వచ్చాను. ఇటు నుంచి మళ్ళీ అటు వెళ్ళే తలకి అమ్మాయి ఇంట్లో ఉంది. వాళ్ళు నన్ను తీసుకొచ్చాడు. ఏంటంటే నాకు నచ్చలేదు అంటుంది. వాడి ముఖ్యం అలా ఉంది, నాకు నచ్చలేదు. మరి ఆ రోజు ఏం చేసామంటే మీరే అడగండి అంద, ఏంట్రా నువ్వేం చేశారంటే, అంటేనండి చెప్పిందండి, వద్దని చెప్పిందండి, మేమేనండి మంచి అబ్బాయి, ఆ అబ్బాయి ఈ అబ్బాయిని చేసామండి అని అతను కొడక అనిపించు. ఎందుకు మీరు ఇలా చేస్తారు? 100% పిల్లలకి ఇష్టమైతేనే చేయాలి, లేకపోతే వాళ్ళు ఎక్కడో చోట కొరుకుతారు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇష్టపడ్డోడు ఎదవే, ఈడు ఎదవే అనుకోండి, అది ఇష్టపడ్డ ఎదవా, అర్థమైందా? ఇంకా పచ్చిగా చెప్తున్నా, ఇష్టపడ్డ ఎదవ కాబట్టి వాళ్ళు హాయిగా ఉంటారు. ఇప్పుడు నేను మంచివాడిని అనుకున్నా అంటే మా ఆవిడని అడిగారు, నువ్వు ఇష్టం నేను ఆయనే చేసుకుంటాను, అది ఎదవే అని చెప్పారు. నా మీద ఎదవని చెప్పారు, చెప్పే ఉంటారు, ప్రతి తల్లి చెప్తుంది. మీ ఇద్దరు లవ్ మ్యారేజ్ అనమాట. నాకు ఎదవైనా ఆడే కావాలంది. ఇప్పుడు మా ఆవిడ ఏమన్నానికి లేదు.
కనుక మిత్రులారా, సమవర్తిత్వం ఎంత అద్భుతమైన దివ్యత్వాన్ని ఇస్తుందో చూడండి. సీతని రాముడి యొక్క సమవర్తిత్వం అంటే ఆయన సీతకు వాల్యూ ఇచ్చాడు, అందరి స్త్రీలకు వాల్యూ ఇచ్చాడు. అది సీతాదేవి యొక్క రాముడు తన హృదయంలో ఒక సుస్థిర స్థానం సంపాదించడానికి సహాయం చేసింది. అదేవిధంగా శ్రీరాముడు సీతా హృదయంలో స్థానం సంపాదించడానికి స్థానం అది విధానం అయితే, సీతాదేవి శ్రీరాముడు హృదయంలో స్థానం సంపాదించడానికి ఆ గుర్రాన్ని కట్టిన చిన్న కట్టు చూసారా ఎంత ఉంటుందో. అందుకని మనము సమవర్తిత్వంతో ఉంటే పరమాత్ముడే మన దగ్గరకు వస్తాడు, మీరు ఎతకక్కర్లేదు. ఓకే, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
ఓకే.